ఈ నెల 27వ తేదీన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాజమహేంద్రవరం రానున్నారని, కాంగ్రెస్ అభిమానులు, నాయకులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టికే విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. రాజమహేంద్రవరం రూరల్ కాంగ్రెస్ కోఆర్డినేటర్ తాడాల కొండరాజు ఆధ్వర్యంలో సోమవారం ప్రజాస్వామ్య సంరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా దేవి చౌక్ సెంటర్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ ఏఐసీసీ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ 7 బుల్లెట్ పాయింట్లను తయారు చేసింది అన్నారు. వీటిని కరపత్రాల ద్వారా ఇంటింటికి కాంగ్రెస్ అనే నినాదంతో ప్రజల్లోకి తీసుకెళుతున్నామన్నారు. ప్రస్తుతం సామాజిక న్యాయం జరగడం లేదన్నారు. మహిళలకు 50% రిజర్వేషన్ అమలు చేయాలని, రైతులకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. రూరల్ కోఆర్డినేటర్ తాడాల కొండరాజు మాట్లాడుతూ ఇంటింటికి కాంగ్రెస్ విధానం తీసుకెళ్లి కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ విజయం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి ఉపాధ్యక్షులు Martin Luther, PCC general secretary Arigela Arunakumari, ప్రచార కమిటీ చైర్మన్ వడయార్, కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, జనరల్ సెక్రటరీ చిన్నం మురళి, కాంగ్రెస్ నాయకులు భద్రం దొర, అబ్దుల్ షరీఫ్, పెచ్చేటి కోటేశ్వరరావు, సాక పుల్లారావు, పి సత్యనారాయణరాజు, ఉలిశెట్టి సత్తిబాబు, కొత్తపల్లి జడ్జి నాగిరెడ్డి వెంకటేష్, తీగిరెడ్డి సూరిబాబు, డాక్టర్ వడాయర్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ అయినటువంటి తడాల కొండరాజు గారి యొక్క ఆధ్వర్యంలో కడియం దేవీ చౌక్ సెంటర్ నుండి ప్రజాస్వామ్యం సంరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వారు ఏఐసిసి సమావేశంలో 7 బుల్లెట్ పాయింట్స్ని తయారు చేయడం జరిగింది. ఈ 7 బుల్లెట్ పాయింట్స్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి ఒక ఉద్యమంలాగా దేశం మొత్తం ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలు తీసుకెళ్లాలని చెప్పి ఒక పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా మరి మనం చూసుకున్నట్లయితే 7 బుల్లెట్ పాయింట్లు సామాజిక న్యాయం అనేది మనకి ఎక్కడ కూడా సరిగా జరగట్లేదు, మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈవేళ భారతదేశంలో నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా ఇద్దరు కూడా మన భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి హిందూ రాజ్యాంగంగా మార్చాలని చెప్పి చాలా విశ్వ ప్రయత్నం చేస్తారు. దానిలో భాగంగానే మన అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో భారత రాజ్యాంగం నిర్మించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారిని దూషించడం జరిగింది. అలాగే భారతదేశం కార్మికులకి చాలా దారుణంగా ఉంది. ఈవేళ కార్మికులకి సరైన జీవన విధానం కానీ వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. కేవలం నరేంద్ర మోడీ గారు ఆయనకి కావాల్సిన ముఖేష్ అంబానీకి, ఆదానికి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ఇండస్ట్రీస్ అన్ని కూడా అంటగట్టి రిజర్వేషన్లు అనేది లేకుండా చేయాలని ఒక దురుద్దేశంతో కార్మికులకి తీవ్రమైన అన్యాయం చేస్తారు.